Raise your both the hands. రెండు చేతులు ఆకాశ ముద్ర, అనులోమ విలోమ. నాడీ శోధన ప్రాణాయామం ద్వారా మన మనసులో జరిగిన మార్పులను గమనించండి. Okay, release. Bhramari ప్రాణాయామం, షణ్ముఖి ముద్ర, హనీ బీ సౌండ్, తేనెటీగ శబ్దం చేస్తుంది కదా అలాగా. గాలి తీసుకున్నప్పుడు, శ్వాస తీసుకున్నప్పుడు లూజ్ చేయండి. గాలి వదిలేటప్పుడు కొద్దిగా ప్రెస్ చేసి జయంకారం చేద్దాం. సిద్ధాశుర్. ఐదు రౌండ్లు కంప్లీట్ అయిన వాళ్ళు రెండు చేతులు ఆకాశ ముద్రకు తీసుకురండి. కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకోండి. భ్రామరి ప్రాణాయామం ఐదు రౌండ్లు చేశాము. మనకి మన మనస్సులో ముఖ్యంగా బ్రెయిన్ వచ్చిన మార్పులను గమనించండి. అనులోమ విలోమ. ప్రకృతి మాత ఒడిలో శ్రీ కొల్లాపురి మహాలక్ష్మీదేవి ఆలయం ఎదురుగా, ఆమె ఎదురుగా మనము శ్వాసక్రియలు చేస్తున్నాం, ప్రాణాయామం చేస్తున్నాం. ఎంతో హాయిగా, ఎటువంటి చింత చికాకు లేకుండా ప్రశాంతమైన మనస్సుతో విశ్రాంతి.